హాయ్ అండి, welcome back to our channel Sri Lucky's happy world. ఈరోజు మన వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు దేవి శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తాయి, అలానే తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి అలంకారాలు, నైవేద్యం, పువ్వులు, మంత్రం, ఏ రంగు చీర కట్టాలి, అలానే మూలా నక్షత్రం ఎప్పుడు, విజయదశమి ఎప్పుడు జరుపుకోవాలి, తినకూడని ఆహార పదార్థాలు ఏంటి, నాన్ వెజ్ ఎప్పుడు తినొచ్చు అనే పూర్తి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవుతాయి. మనకి చెడుపైన మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ నవరాత్రులు అనేవి తొమ్మిది రోజుల పాటు మనం జరుపుకుంటామండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు దేవీ శరన్నవరాత్రులు అక్టోబర్ మూడవ తారీఖు గురువారం పాడ్యమి తిథితో మొదలయ్యి అక్టోబర్ పదకొండవ తారీఖు శుక్రవారం నవమి తిథితో అయితే ముగుస్తాయండి. ఈ తొమ్మిది రోజుల పాటు అమ్మవారికి మనం ఏ రకంగా పూజ చేసుకోవాలంటే అక్టోబర్ మూడవ తారీఖు గురువారం మొదటి రోజు ఆశ్వీజ శుద్ధ పాడ్యమి తిథితో మొదలయ్యి హస్తా నక్షత్రం వస్తుంది. Kalasasthapana చేసుకునే వాళ్ళు ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు చేసుకోవచ్చు. ఆ టైమింగ్ కుదరకపోతే అభిజిత్ ముహూర్తం అని ఉంటుందండి. మధ్యాహ్నం పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు అయితే ఈలోపు చేసుకోవచ్చు. మొదటి రోజు అలంకారం అమ్మవారికి శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం జరుగుతుంది. ఈరోజు అమ్మవారు గులాబీ రంగు చీరలోని దర్శనం అయితే ఇస్తారు. బెల్లం పరమాన్నం నైవేద్యం, ఎర్రని మందార పూలు, గులాబీ పూలు, తుమ్మి పూలు పూజకు ఉపయోగించాలి. ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి నమః అనే మంత్రాన్ని, బాలా త్రిపుర సుందరి దేవి అష్టోత్తరాలని ఈరోజు జపించుకోవాలి. ఎరుపు రంగు జాకెట్ ముక్కని ఎవరికైనా దానమిస్తే చాలా మంచిది. ఈ అమ్మవారిని పూజించడం వల్ల కార్యసిద్ధి, సంతాన సద్బుద్ధి అయితే కలుగుతుంది. మీకు వీలున్నన్ని సార్లు అయితే అమ్మవారి జపం చేసుకోవడానికి ట్రై చేయండి. వీలు కుదిరిన పూలతో అయితే పూజించుకోవచ్చు, మీకు అవి కుదరకపోతే. రెండవ రోజు అలంకారం అక్టోబర్ నాలుగవ తారీఖు శుక్రవారం విద్యాతిథి, చిత్తా నక్షత్రం, ఆరెంజ్ రంగు వర్ణం లేదా కనకాంబరం రంగు వర్ణంలో అమ్మవారు చీరలో దర్శనమిస్తారు. తామర పూలు, కలువ పూలు పూజకు ఉపయోగించాలి. నిమ్మకాయ పులిహోర నైవేద్యం, ఎర్రని గాజులు దానం చేయాలి. అమ్మవారిని పూజించడం వల్ల తేజస్సు, మంత్రశక్తి కలుగుతాయి. అలానే ఓం గాయత్రి దేవి నమః అనే మంత్రాన్ని, గాయత్రి అష్టోత్తరాల్ని ఈరోజు వీలున్నన్ని సార్లు అయితే జపించుకుంటూ ఉండాలి. మీకు ఇందులో కూడా ఏం పూలైనా దొరికితే అవే పెట్టుకోండి. మీకు ఏ పువ్వులు దొరికితే ఆ పూలతో అయితే పూజన అనేది చేసుకోవచ్చు. మూడవ రోజు అలంకారం అన్నపూర్ణాదేవి అలంకారం. అక్టోబర్ ఐదు శనివారం తదియా తిథి, స్వాతి నక్షత్రం. అమ్మవారికి మల్లెపూలు, పొగడు పూలతో అయితే పూజించాలి. గంధం రంగు చీరలో అయితే దర్శనమిస్తారు. అన్నదానం చేయాలి ఈరోజు. కొబ్బరికాయ అన్నం, గారెలు, దద్దోజనం నైవేద్యం, సంపూర్ణ ఆరోగ్యం, ధనధాన్యాలు సిద్ధిస్తాయి. అన్నపూర్ణాదేవి అష్టకం లేదంటే ఓం అన్నపూర్ణాదేవి నమః అనే మంత్రాన్ని జపించుకోవాలి. ఒక్కరికైనా ఈరోజు అన్నదానం చేయటం చాలా మంచిదండి.
నాలుగవ రోజు అలంకారం లలితా త్రిపుర సుందరీదేవి అలంకారం. అక్టోబర్ ఆరు ఆదివారం చవితి తిథి, విశాఖ నక్షత్రం, బంగారు వర్ణం చీరలో అమ్మవారు దర్శనమిస్తారు. ఎరుపు కలువ పువ్వులు, ఎరుపు గులాబీ రంగు పువ్వులు అమ్మవారి పూజకు ఉపయోగించాలి. చక్కెర పొంగలి, పరమాన్నం నైవేద్యం. అఖండ కీర్తి సిద్ధిస్తుంది అమ్మవారిని పూజిస్తే. సహస్రనామ పుస్తకాలు దానం చేయడం చాలా మంచిది. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి నమః అనే మంత్రాన్ని, అష్టోత్తరాల్ని వీలున్నన్ని సార్లు అయితే జపించుకోవడం చాలా మంచిది. ఐదవ రోజు అలంకారం అక్టోబర్ ఏడు సోమవారం పంచమి తిథి, అనురాధ నక్షత్రం, పసుపు లేదా బంగారు వర్ణం చీరలో దర్శనమిస్తారు. పసుపు లేదా ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించాలి. మహాచండీదేవి అలంకారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. కట్టె పొంగలి, చలిమిడి, వడపప్పు నైవేద్యం, స్వయంపాకం, తాంబూలం, దక్షిణ తాంబూలం ఎవరికైనా ఇస్తే చాలా మంచిది దానం. శత్రుపీడలు అనేవి పోతాయి. మహాచండీ స్తోత్రం, అష్టోత్తరాలు చదువుకోవాలి. ఓం శ్రీ మహాచండీదేవి అయిన మహా అనే మంత్రాన్ని జపించుకోండి. ఆరవ రోజు అలంకారం అక్టోబర్ ఎనిమిది మంగళవారం షష్ఠీ తిథి, జ్యేష్ఠ నక్షత్రం, రోజ్ కలర్ చీరలో అయితే అమ్మవారు దర్శనమిస్తారు. తామర పూలు, తెలుపు రంగు పూలు, తెలుపు గులాబీ పూలు ఉపయోగించాలి. క్షీరాన్నం, పూర్ణం బూరెలు, రవ కేసరి నైవేద్యం. ఐశ్వర్యం, ధనప్రాప్తి సిద్ధిస్తుంది. దక్షిణ దక్షిణం లేదా లేని వారికి దానం చేయడం చాలా మంచిది. లక్ష్మీ స్తోత్రం, అలానే ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః అనే మంత్రాన్ని మీకు వీలున్నన్ని సార్లు చదువుకోండి. ఏడో రోజు అలంకారం సరస్వతీదేవి అలంకారం. తొమ్మిదవ తారీఖు బుధవారం సప్తమి తిథి, మూలా నక్షత్రం, తెలుపు రంగు చీర అమ్మవారు దర్శనమిస్తారు. తెల్లని పూలు, మారేడు దళాలతో పూజించాలి. దద్దోజనం, పాయసాన్నం నైవేద్యం. విద్యాప్రాప్తి పుస్తకాలు దానం చేయడం చాలా మంచిది. ఈరోజు చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయించుకోవడం చాలా మంచిదండి. సరస్వతి అష్టోత్తరం లేదంటే ఓం శ్రీ సరస్వతీదేవి నమః అనే మంత్రాన్ని జపించుకోండి. ఎనిమిదవ రోజు అలంకారం పదవ తారీఖు గురువారం అష్టమి తిథి, దుర్గాష్టమి అండి. ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం, ఎరుపు రంగు చీరలో అమ్మవారు దర్శనమిస్తారు. ఎరుపు రంగు పూలను ఉపయోగించాలి. పులగం అమ్మవారికి నైవేద్యం. ఎరుపు రంగు చీర దానం చేయడం చాలా మంచిది. అమ్మవారిని పూజించడం వల్ల శత్రునాశనం జరుగుతుంది. దుర్గాదేవి స్తోత్రాలు చదువుకోండి. ఓం దుర్గాదేవి నమః అనే మంత్రాన్ని వీలున్నన్ని సార్లు జపించుకోవడం కూడా చాలా మంచిది. ఈరోజే దుర్గాష్టమి. తొమ్మిదవ రోజు అలంకారం పదకొండవ తారీఖు శుక్రవారం నవమి తిథి. ఈరోజు మహార్నవమి అండి. ఉత్తరాషాఢ నక్షత్రం, నీలిరంగు చీరలోని అమ్మవారు దర్శనమిస్తారు. శంఖం పూలు, స్వయం పాకదానం, అమ్మవారు మహిషాసురమర్దినిగా దర్శనమిస్తారు. చింతపండు పులిహోర, గారెలు, వడపప్పు, పానకం నైవేద్యం. ధైర్యం, విజయం సిద్ధిస్తుంది అమ్మవారిని పూజించడం వల్ల. ఓం శ్రీ మహిషాసుర మర్దిని దేవి అయిన నమః అనే మంత్రాన్ని, అష్టోత్తరాల్ని ఈరోజైతే జపించుకోవడం చాలా మంచిది. తొమ్మిది రోజులు అయితే అలంకారాలు ఈ విధంగా ఉంటాయండి. పదవ రోజు అలంకారం పన్నెండవ తారీఖు శనివారం దశమి తిథి, విజయదశమి, శ్రవణ నక్షత్రం. ఈరోజే దసరా పండుగ జరుపుకుంటాం మనం. అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీర దర్శనమిస్తారు. ఎరుపు రంగు పువ్వులు, సుగంధభరితమైన పువ్వులతో పూజిస్తారు. శాకాన్నం మహానైవేద్యం. తొమ్మిది రోజులు పెట్టిన నైవేద్యాలు ఈ ఒక్కరోజు కూడా పెట్టి పూజించుకుంటారు. శక్తి సౌభాగ్యం కలుగుతుంది. పూలమాలలు దానం చేయడం చాలా మంచిది. రాజరాజేశ్వరి అష్టకం లేదంటే ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః అనే మంత్రాన్ని జపించుకోండి. ఈ తొమ్మిది రోజులు పూజ చేసుకొని కలశం పీఠాన్ని కదపాల్సిన సమయం, అలానే అమ్మవారికి ఉద్వాసన చేయాల్సిన సమయాలండి. అక్టోబర్ పన్నెండవ తారీఖు శనివారం ఉదయం పదకొండు పాయింట్ పదిహేను నిమిషాల నుండి పదకొండు పాయింట్ నలభై ఎనిమిది నిమిషాల లోపు అయితే అమ్మవారికి మనం ఉద్వాసన అనేది చెప్పుకోవాల్సి ఉంటుంది. ఉదయం పూట కుదరలేని వాళ్ళు సాయంత్రం మూడు గంటల పంతొమ్మిది నిమిషాల నుంచి ఐదు గంటల పదకొండు నిమిషాల లోపు అయితే ఈ సమయాల్లోని ఉద్వాసన చెప్పుకోవడం, కలశాన్ని కదపడం, పీఠాన్ని కదపడం చేయాలండి. ఎందుకంటే మనకి తొమ్మిదో రోజున ఆ పీఠాన్ని కదుపుకోవచ్చు, కానీ శుక్రవారం వచ్చింది కదండి. శుక్రవారం మంగళవారాల్లో అమ్మవారిని ఉద్వాసన చెప్పకూడదు. అందుకని చెప్పని మనం శనివారం అయితే ఉద్వాసన చెప్తాము. ఈ టైమింగ్స్లో అయితే మీరు చేసుకోవచ్చు. ఇవండి ఈ రోజు అయితే మన దేవీ శరన్నవరాత్రులకి సంబంధించిన వీడియో మొత్తం అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నాను. ముందు ముందు వీడియోస్లో అయితే అమ్మవారిని తొమ్మిది రోజులు సింపుల్గా ఏ విధంగా పూజ చేసుకోవచ్చు అనే డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఒక్కొక్క వీడియోలో అయితే తెలియజేస్తాను. అవన్నీ మీరు చూడాలనుకుంటే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to Sri Lucky's happy world. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి. Thank you.